Airport to future city నలభై కిలోమీటర్ల మేర మెట్రో విస్తరణ, కొత్త ప్రణాళిక రెడీ చేయండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. భవిష్యత్ అవసరాల దృష్ట్యా మీర్జాన్పేట వరకు మెట్రో, ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి. కేంద్రం నుంచి అనుమతులు రాగానే మెట్రో రెండో దశ పనులు ప్రారంభం చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. సారి మంచిదే, మరి ఫ్యూచర్ సిటీ మంచి ఆలోచనే, రాబోయేటటువంటి తరాల కోసం ఆలోచన చేస్తా ఉన్నారు, మంచిదే. నిన్నేమో యంగ్ ఇండియా అన్నారు, యంగ్ ఇండియా అన్నారు కానీ తెలంగాణని తీసుకుపోతున్నాం, రైజింగ్ తెలంగాణ అంటున్నారు కానీ మరి అది ఎక్కడ కనిపిస్తలేదు. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడుకోవాలి, ఏడా కనిపిస్తలేవు. సరే మీరు పైసలు పెట్టుండ్రి కొత్త ప్రాజెక్టుల మీద అంతా బాగానే ఉంది, కానీ ప్రధానంగా కావాల్సినటువంటి నిత్యం నిత్య అవసరం ఏంటిది? ప్రజెంట్ బండి నడవాలంటే ఏం చేయాలనేది అది లేదు. కానీ మరి మెట్రో కడతాం, తర్వాత ఫ్యూచర్ సిటీ, యంగ్ ఇండియా అని చెప్పేసేసి మరి చెప్తా ఉంటే అర్థమైతలేదు. రేషన్ కార్డులు ఇవ్వాలి, పెన్షన్లు పెంచాలి, ప్రజలకి ఏం అవసరమో అది చేయాలి. మొదగాల మనం వందల వందల కోట్లు పెట్టి కట్టేది తర్వాత కదా, ఫస్ట్ తిన్న తర్వాత కదా, కడుపుకు తిన్న తర్వాత కదా అని అడుగుతున్నారు. తెలంగాణ సమాజం అడుగుతా ఉంది. ఇవన్నీ చేయొద్దు అని చెప్పి అంటలేరు, ఇవన్నీ చేయొద్దు, చేయాలి. కానీ రైతుల్ని ఎంతవరకు ఆదుకున్నాం? ఫస్ట్ రైతుల్ని మనం తినాలంటే రైతును ఆదుకోవాలి కదా. రైతుకి మనం పెట్టుబడి సాయం ఎంత ఇచ్చాం? ఐదు ఎకరాల లోపే భరోసా ఇచ్చాం కదా, ఎంతమందికి ఇచ్చాం, ఎంతమందికి ఇవ్వలేకపోయాం? ఇది కావాలి. పెన్షన్లు పెంచిస్తామని చెప్పినాం, రెండు వేలు పెంచకపోయినా కనీసం ఒక ఐదు వందలు వెయ్యి అన్నా పెంచితే బాగుంటుందేమో. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత పెంచేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏప్రిల్ నడుస్తా ఉంది, ఓ ఐదు వందలు పెంచేస్తాం. ఎట్లయితే రైతు భరోసాని పదిహేను వేలు ఇవ్వలేం, పన్నెండు వేలు ఇస్తామని చెప్పినామో, నెక్స్ట్ మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఆర్థిక సంవత్సరం నుంచి మళ్ళీ ఒక ఐదు వందలు పెంచుతాం, ఏటా ఐదు వందలు పెంచుతాం. చాలా మందికి రేషన్ కార్డులు కావాలి, అవే ప్రధానంగా ఉన్నది. ప్రామాణికంగా ఏదైనా సరే ఆ పథకమే. ఇవి మరి ఇవెవరు చెప్పాలి? ఇందిరమ్మ ఇండ్లు వర్షాలు వస్తా ఉన్నాయి, అరే మొదలు పెట్టండి, ఇవి ఎవరు చెప్పాలి? ఫ్యూచర్ సిటీ ఎప్పుడో వచ్చేదానికోసం ఇవాళ గురుకుల పాఠశాలలలో, ప్రభుత్వ హాస్టళ్లలో అధ్వానంగా ఉన్నాయి, మరి వాటిని బాగు చేయాలి. ఆడ మంచిగా ఎవరికి పాలు పాములు గుట్టకుండా, తేళ్లు గుట్టకుండా, ఫుడ్ పాయిజన్ అవ్వకుండా ఏం చేయాలి? ఇంటిగ్రేటెడ్ ఎప్పుడో కడతాం కాదు. సో ఏం చేయాలి అనే దాని గురించి వెళ్ళి తర్వాత కాదు కదా, ఇప్పుడు ఏంటిది అనేది కావాలి. యంగ్ ఇండియా, యంగ్ ఇండియా అంటే ఏంటిది? కొత్తగా ఉద్యోగాలు ఇవ్వాలి, కొత్తగా కంపెనీలు తీసుకురావాలి, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి, యువతను తీసుకోవాలి. ఇవాళ ప్రభుత్వంలో అయిపోయి రిటైర్ అయిపోయిన తర్వాత కూడా రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఎంతో మంది ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. దేనికోసం వాళ్ళంతా?
దేనికోసం అండి? అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు చాలా మంది కూడా పెన్షన్లు తీసుకుంటా మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వ జీతాలు తీసుకుంటా పనిచేస్తా ఉన్నారు కీలకమైనటువంటి డిపార్ట్మెంట్లలో. అది కూడా విమర్శలు ఏమొస్తా ఉన్నాయో తెలుసా? మొన్న కొంతమందిని తీసేసిరట, ఒక గెజిట్ కూడా విడుదల చేసిరు. దాదాపుగా రెండు వందల యాభై మూడు వందల మందిని తీసేసారు. దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీలనే తీసేసిరట. అంటే రిటైర్ అయిపోయిన తర్వాత కూడా పనిచేస్తున్న ఉద్యోగుల్ని. మిగతా అగ్రకులాలకు సంబంధించి అట్లనే వచ్చిరట. మరి ఇది ఎట్లా యంగ్ ఇండియా, ఇది ఎట్లా మరి ఫ్యూచర్ కోసం మరి ఏం ఆలోచన? ఇవన్నీ మార్పులు చేర్పులు చేయాలి అని అడుగుతా ఉన్నాం. ఇవన్నీ చేసుకుంటేనే మార్పులు చేర్పులు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పర్మిషన్ల కోసం నిరంతరం ప్రయత్నించండి, సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి సూచన చేస్తాడు. ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీలోని యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ వరకు నలభై కిలోమీటర్ల మేర మెట్రోలు విస్తరించాలని, ఇందుకోసం కొత్త ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దాదాపు ముప్పై వేల ఎకరాల విస్తీర్ణంలో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి చెందుతుందని, భవిష్యత్తు నగర విస్తరణ అవసరాల దృష్ట్యా మెట్రోను మిర్జాన్పేట వరకు పొడిగించాలన్నారు. అందుకు అవసరమయ్యే అంచనాలతో డిపిఆర్ రెడీ చేసి కేంద్రానికి పంపించాలని చెప్పేసి ఆయన సూచించారట. ఆ ముఖ్యమంత్రి గారు ఒకటి ఏం ఆలోచన చేయాలంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం చాలా ప్రయత్నం చేసిరు. ప్రయత్నం చేయడంతో పాటు డెవలప్ కూడా చేసిరు. సో ఇప్పుడు మీరు కూడా అదే దిశగా వెళ్తామని చెప్పేసి అంటుంది, వెళ్ళండి. కానీ హైదరాబాద్లో అన్ని స్థానాలు బీఆర్ఎస్ గెలుచుకున్నది, కానీ ఊళ్ళల్లో రాలే, ఊళ్ళలో రాలేదు. మళ్ళీ మీరు కూడా మేము ఇట్లనే చేస్తాం. ఇప్పుడు ఊర్లో ఏం సమస్య ఉన్నది, ఊళ్ళల్లో ఏం చేస్తే బాగుంటది అనేది ప్రధానంగా. ఎందుకంటే చాలా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. ఇట్లనే raising Telangana, young India, future city ఇవన్నీ అనుకుంటా మనం ముందుకెళ్తా ఉన్నాం. కానీ అక్కడ పేద ప్రజలు వేరే మాట్లాడుకుంటా ఉన్నారు, వేరే జరుగుతూ ఉన్నది. దయచేసి పేద ప్రజలకు కూడా ఏం కావాలి, ఫస్ట్ ఏం కావాలి అనేది ఆలోచన. మనం ఎన్నో చెప్పినాం. ఇవాళ సంవత్సరం అయిపోయింది అధికారంలోకి వచ్చి. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే ఆలోచన చేసుకోవాలి. రైతులు, సామాన్య ప్రజలు అందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు, మాకు ఏం వస్తలేవు, ఏం వస్తలేవు, ఇంతవరకు ఏం రాలేదు అని చెప్పేసేసి మాట్లాడుకుంటా ఉన్నారు. వాళ్ళ గురించి అసలు వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారు, వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారు అనేది అదే చెప్తూనే ఉన్నాం కదా. రేషన్ కార్డులు కావాలని అడుగుతా ఉన్నారు, పెన్షన్లు పెంచమని అడుగుతా ఉన్నారు, ఇందిరమ్మ ఇల్లు చకచక ఇయ్యమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మనం త్వరలో త్వరలో అయిపోతుంది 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 అదిగో ఇదిగో అని చెప్పుకుంటా ముందుకు పోతున్నాం. కానీ అది అమలుగా అయితే లేదు, అమలైతే లేదు. ప్రజలు మాత్రానికి దాని గురించే వ్యతిరేకంగా మాట్లాడుకుంటా ఉన్నారు. వీటితో పాటు మీరు వాటి మీద కూడా దృష్టి పెట్టాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది.